నియోజకవర్గంలో వర్షం బాధితులకు అండగా నిలిచింది హస్తం పార్టీ. నష్టపోయిన బాధితులకు నిర్విరామంగా సహాయక చర్యలు చేపడతామని పేర్కొన్న ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో నియోజకవర్గ వ్యాప్తంగా నష్టపోయిన సామాన్య ప్రజానీకానికి అండగా నిలుస్తూ మేమున్నామనే భరోసా కల్పించింది షాద్నగర్ హస్తం పార్టీ. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డిల చొరవతో ఆపన్న హస్తం అందించి నియోజకవర్గ వ్యాప్తంగా వర్ష ప్రభావిత ప్రాంతాల్లో పాక్షికంగా ఇల్లు కూలిన కుటుంబాలకు, పంట పొలాలు నీట మునిగి నష్టపోయిన రైతన్నలకు, వర్ష విపత్తు బాధితులకు తమ వంతుగా 10,000 ఆర్థిక సాయంతో పాటు వారం రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను అందించేందుకు శ్రీకారం చుట్టింది.
గత 2 రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురవడం జరిగింది. ఇందులో కొంత రైతులకు కూడా పంట నష్టం జరిగింది. చెర్లు కుంటలు అన్ని కూడా జలకళలతో నాటుతా ఉన్నాయి. చాలా సంతోషం ఒక దిక్కు. సేమ్ టైం కొంత పేదల యొక్క ఇండ్లు కూడా పాక్షికంగా కూలిపోవడం జరిగింది. రైతులకు కూడా కొంత నష్టం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో పెద్దలు ప్రతాప్ అన్న నేను కూడా అందరం కూడా ఇవాళ ఏదైతే నష్టం వల్ల వర్షం వల్ల నష్టపోయిన ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో వారికి అండగా పూర్తిగా భరోసా ఇచ్చి ఒక్కొక్క ఇంటికి ఓ 10,000 రూపాయలు నిత్యావసర వస్తువులు 8 రోజులకు సరిపోయే విధంగా కూడా ప్రతి మండలంలో ఆ కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫరక్నార్ మండలంలో ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి బాలరాజు ఆధ్వర్యంలో ఈ మండలంలో కూడా ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి ఏదేమైనా ప్రభుత్వ పరంగా ఆదుకునేది ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండల ప్రెసిడెంట్లు, ఎక్స్ఎమ్మెల్యే నేను కూడా తప్పకుండా పేదలకు అండగుంటాం. నిరంతరం ఏదన్నా వర్షం వల్ల ఇబ్బందులు వచ్చినా కూడా అప్రమత్తంగా ఉండి అందరికి అందుబాటులో ఉంటాం. ఏ కష్టమైనా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మరి 3 దినాల నుంచి ఎడతెరపక కురుస్తున్న వర్షాలకు ఇబ్బంది పడ్డ కూలీనాలి లేక ఇల్లు ఉన్న వాళ్లకు, అదేవిధంగా ఇల్లు పాక్షికంగా కూలిపోయిన వాళ్లకు ఏదో విధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున సహాయం అందించాలనే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు మరి పార్టీ అధ్యక్షులు ఇచ్చిన సమాచారం మేరకు మరి ఈరోజు అన్ని గ్రామాలకు 6 మండలాల్లో కూలిపోయిన లిస్టు తెప్పియడం జరిగింది ఎమ్మెల్యే గారు.
జెండా వచ్చిందా? దర్శన్ జెండా.
మరి వారికి ఆర్థికంగా అదేవిధంగా మళ్ళా వారం దినాలకు సరిపడా సరుకులు కూడా కూరగాయలతో పాటుగా రైసు, పప్పులు అన్నీ కూడా అన్ని దినుసులు కూడా ఒక ప్యాకేజ్ చేసి మండలాధ్యక్షుల ద్వారా అన్ని గ్రామాల్లో పంపించడం జరుగుతూ ఉంది. అందరికీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఏ పేదవానికి కూడా నష్టం జరగకుండా చూసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. మన ఎమ్మెల్యే గారు దాంట్లో ముందడుగులో ఉన్నారు. ఖచ్చితంగా అందరికి అందజేస్తామని చెప్పి తెలుపుతున్నాం.